Every decision, every decision starts with willingness to obey. విధేయత చూపేటువంటి సిద్ధపాటుతో ఒక నిర్ణయం వస్తుంది. ఒబీడియన్స్. రూత్ విషయంలో మనం చూసినప్పుడు కోడళ్ళైన వారందరూ వినాలండి. ఉదయము మొదలుకొని ఎప్పటి వరకు అమ్మా?
అస్తమయం వరకు.
అస్తమయం వరకు. ఎంతసేపు కూర్చుందమ్మా? ఎంతసేపు కూర్చుందమ్మా? ఇందాక చెప్పినాడు కదా, ఆయన సాక్ష్యం ఇచ్చినాడు. కొంచెం సేపు అయ్యా, కొంచెం సేపే కూర్చుంది. ఉదయం మొదలుకొని అస్తమయం వరకు కష్టపడతానే ఉంది. ఎవరు చెప్పారండి పని చేయమని? ఎవరు చెప్పారు?
అత్త.
అత్త. చెప్పండి, గట్టిగా చెప్పాలా? నేను ఎందుకు చెప్తున్నాను ఈ మాట వినండి. రూతును దేవుడు ఊరికే దీవించలా. రూతుని దీవి రూతులో చాలా గొప్ప విషయాలు ఉన్నాయి, మనం గమనించుకోవాలి. నీ మునుపు సత్ప్రవర్తన కంటే నీ వెనుకటి సత్ప్రవర్తన మరి ఎక్కువైంది, శ్రేష్టమైంది. హల్లెలూయా. దేవుడిది మనకు దయచేయును గాక. ఆమేన్. దినములు గడిచే కొద్దీ మనము మంచి నుంచి శ్రేష్టతకు వెళ్ళాలి ప్రియమైన దేవుని బిడ్డలారా. ఆమేన్. Praise the Lord. మనము చెడ్డవారిమిగా ఉంటిమి, చీకటిలో ఉంటిమి, పాపములో ఉంటిమి, మనము నరకానికి వెళ్తూ ఉంటిమి. అది ఒకప్పుడు అయిపోయింది. అది పోయి చీకటిలో నుంచి వెలుగుకొచ్చాం, పాపములో నుంచి రక్షణలోకి వచ్చాం, బానిసత్వంలో నుంచి స్వతంత్రులుగా అయ్యాం. ఇక్కడి నుంచి మన ప్రయాణము మంచితనము, మంచి నుంచి అతి మంచితనము, ఆ తర్వాత శ్రేష్టతలోనికి వెళ్ళిపో. మన పెద్దవారికి, దేవునికి, దైవజనులకు, దేవుని వాక్యానికి ఒబీడియన్స్. ఆ మంచి స్వభావం మనం కలిగి ఉండాలండి.